హలో అండి, అందరికీ నమస్కారం. I'm Padma, welcome to Paddu Chander lifestyle vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఈరోజు వచ్చేసి బ్లాగ్ ఏంటంటే, ఇంక ఇప్పుడైతే స్కూల్స్ అయితే ఇంకా స్టార్ట్ అయిపోతున్నాయి కదా, అంటే స్టార్ట్ అవబోతున్నాయి కదా. ఇంకా ఓల్డ్ బుక్స్ ఉంటాయి కదా, పిల్లలు అయితే సర్దడానికి కూడా టైం లేకుండా అండి, ఊర్లో తిరగడమే సరిపోయింది నాకు. ఇంకా అందుకనే నేను మార్నింగ్ లేవగానే ఫస్ట్ అంటే ఇంట్లో పని కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఈ పని పెట్టేసుకున్నాను అనమాట. అంటే ఇద్దరు పిల్లల బుక్స్ అన్నీ తీసేస్తున్నాను. ఇప్పుడు చిన్నడు అయితే అవసరం లేదు, కానీ జస్వి మళ్ళీ చిన్నోడికి యూజ్ అవుతాయి అనమాట. అంటే ఇప్పుడు ఏదైనా ప్రాక్టికల్స్ కానీ ఎలా ఉంటాయి కదా, డయాగ్రామ్స్ కానీ అలాంటివి ఏమైనా యూజ్ అవుతాయి. ప్లస్ ఏదైనా క్వశ్చన్ ఆన్సర్స్ కూడా ఏదైనా డౌట్ ఉంటే వాడికి యూజ్ అవుతాయి అని చెప్పేసి జస్ట్ జస్ట్ బుక్స్ అయితే కొన్ని పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా చిన్నోడి అయితే మొత్తానికి పక్కన పెట్టేస్తున్నాను, ఎందుకంటే అవి పడేయడానికి, పడేయడం అంటే ఇంకా అమ్మేద్దామని చెప్పేసి, మనం బుక్స్ అమ్మేసినా కూడా మనీ వస్తాయి కదా. ఇంకా అలా అవసరం లేని బుక్స్ అన్నీ ఒక దగ్గర పెట్టేస్తున్నాను. మళ్ళీ చిన్నోడికి యూజ్ అయ్యే బుక్స్ అన్నీ కొన్ని పక్కన పెట్టేస్తున్నాను. అండ్ దీంట్లో ఇంకా కొన్ని కొత్త బుక్స్ ఉంటాయి కదా, అవి వాడనివి, వాడని బుక్స్ ఉంటాయి అన్నమాట. అంటే ఇప్పుడు ఎండింగ్ వచ్చేసిన తర్వాత వాళ్ళకి ఖాళీ బుక్స్ ఉంటాయి కదా, అవి కూడా పక్కన పెట్టేస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు ఈ ఇయర్ ఏంటంటే రఫ్ బుక్స్కైనా యూజ్ చేసుకోవచ్చు, లేదా క్లాస్ వర్క్లకి ఏదైనా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి అవి పక్కన పెట్టేస్తున్నాను. అండ్ చిన్నోడికైతే జెస్సీ మా జెస్సీ మాత్రం టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ అన్నీ కూడా పక్కన పెట్టేస్తున్నాను, వాడికి యూజ్ అవుతాయని చెప్పేసి. ఇవన్నీ టెక్స్ట్ బుక్స్ అనమాట, సెవెంత్ క్లాస్ ఈ పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా చిన్నోడి పక్కన మొత్తం అటు సైడ్ పడేసేటి అన్నీ అక్కడ పక్కన పెట్టాను. ఇవేమో టెక్స్ట్ బుక్స్. ఇంకా ఈ మిగిలిన ఏమో కొన్ని క్లాస్ వర్కులు, హోంవర్క్లు ఉంటాయి కదా సెవెంత్, అవన్నీ కూడా పక్కన పెట్టేస్తున్నాను, చిన్నోడికి యూజ్ అవుతాయి. అంటే ఇవి యూజ్ అవ్వడం అంటే ఏదైనా డౌట్ ఉన్నప్పుడు వాడు చెక్ చేసుకోవడానికి యూజ్ అవుతాయి అన్నమాట. అవన్నీ ఎందుకు పడేయడం అని చెప్పేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇలా అన్నీ డివైడ్ చేస్తున్నాను. ఖచ్చితంగా స్కూల్స్ స్టార్ట్ అవుతున్నాయి అంటే ఇంకా అంతే అనమాట. ఒక వన్ మంత్ టూ మంత్స్ వరకు ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ సర్దుకోవాలన్నా తర్వాత ఇప్పుడు స్కూల్స్ ఓపెన్ కాకముందే బుక్స్ తీసుకోవాలి, వాటికి బట్టలని అవని ఇవని ఇంకా ప్రాసెస్ ఉంటుందన్నమాట. స్కూల్స్కు స్కూల్కి వెళ్ళి మాట్లాడేది ఉంటుంది, కొంచెం ఫీజు గురించి కూడా అది ఇది అలా ఉంటుందన్నమాట. ఇంకా స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకెలాగో ఒక టెన్ డేస్లో అయితే స్కూల్స్ అయితే స్టార్ట్ అవుతాయి కదా, ఇంకా టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్లో. అండ్ పిల్లలకైతే నార్మల్గా మా చిన్నోడు జష్ కానీ ఇద్దరు కానీ మామూలుగా ఆర్ట్స్ బాగా వేస్తారనమాట. అంటే ఇప్పుడు ఏదైనా ఫోటో చూసారంటే ఆ ఫోటోని చూసి వేస్తూ ఉంటారనమాట. అలా వాళ్ళకి ఈ అలా కూడా కొన్ని ప్రైజెస్ వచ్చిందనమాట. ప్రైజెస్ అంటే ఇప్పుడు కథల బుక్కులు కానీ ఇంకేమైనా స్టోరీస్ ఉంటాయి కదా, స్టోరీ బుక్స్ అలాంటివి ఇస్తూ ఉంటారనమాట స్కూల్లో కాంపిటీషన్లో మనకి విన్ అయిన వాళ్ళకి. అలా ఇచ్చినవి కూడా అవన్నీ కూడా నేను ఒక దగ్గర పెట్టాను అనమాట. ఇవేమో చూస్తారు కదా, జస్ట్ ప్రాజెక్ట్ వర్క్ ఉంటాయి కదా, అవి ఎప్పుడైనా మళ్ళీ యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇంక ఇవన్నీ సర్దేసి అయితే ఇంట్లో పనులంతా కంప్లీట్ చేసుకొని మళ్ళీ షాప్కి అయితే వెళ్ళాలి. ఈ మధ్యలో షాప్ అయితే చాలా వరకు క్లోజ్ చేసి పెట్టడమే అవుతుందండి. నేను చెప్పాను కదా నిన్నటి వీడియోలో అయితే. ఇంకా పనులు కూడా స్టార్ట్ అయిపోయాయి. కానీ ఈ ఊర్లు తిరగటంతోనే సరిపోతుంది, ఇంట్లో పనులు ఏమీ కావట్లేదు. ఇప్పుడు తొందరగా ఫ్రెష్ అప్ అయిపోయి షాప్కి అయితే వెళ్తాను, ఇవన్నీ పక్కన పెట్టేసి. ఇంకా షాప్కి వచ్చిన తర్వాత అయితే ఇది ఒకటి అర్జెంట్ బ్లౌజ్ అనమాట. అండ్ we దీనికి ఈ సారీకి ఫాల్ వేయాలి, ఇది బ్లౌజ్ కుట్టాలి. అయితే కొన్ని ఇట్లా మోడల్స్ ఈ మధ్యలో చాలా వస్తున్నాయి అనమాట. అంటే ప్లెయిన్ శారీస్ అంటే లైన్స్ ఉంటాయి ఉంటాయి లేదా మొత్తానికి ప్లెయిన్ ఉంటాయి. ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తున్నాయి, చాలా బాగుంటున్నాయి. కానీ కొన్ని కట్ వర్క్ లాగా వస్తున్నాయి హ్యాండ్స్కి. ఆ కట్ వర్క్ అనేది కరెక్ట్గా రావట్లేదు, దానివల్ల కుట్టేటప్పుడు కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. అండ్ పక్కన చూసారు కదా, మన అంటే నా టైలింగ్ షాప్ బోర్డు అయితే కింద పడిపోయింది. మొన్న వర్షం పడి గాలికి కింద పడిపోయింది. అది పెట్టడానికి టైం లేక అక్కడ పక్కన పెట్టేశాను, పెట్టేసేయాలి. ఇంకా ఈ బ్లౌజ్ అయితే కట్ చేసేటప్పుడు మనం నార్మల్గా తెలుసు కదా, హైట్ చూసేసుకోవాలి, తర్వాత చెస్ట్లో చూసుకోవాలి. కొంతమందికి ఏంటంటే సేమ్ సేమ్ మెజర్మెంట్స్ ప్రకారం కుట్టినా కూడా సెట్ అవుతాయి. అంటే ఇప్పుడు బాడీ మెజర్మెంట్స్ తీసుకుంటే కొంతమందికి సెట్ అవుతాయి, కొంతమందికి ఆది బ్లౌజ్తోని కట్ చేస్తే సెట్ అవుతాయి, కొంతమందికి ఎలా కట్ చేసినా సెట్ అవుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఒక్కొక్క ఒక్కొక్కరికి ఒక్కొక్క మెథడ్ లాగా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. టైలింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా కొన్ని మెథడ్స్ అయితే నేర్చుకుంటేనే బెస్ట్ అనమాట. ఎందుకంటే అందరూ బ్లౌజెస్ తీసుకొచ్చి కుడతారని లేదు కదా. నా దగ్గరికి అయితే బాడీ మెజర్మెంట్స్తో కుట్టమని కూడా వస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు చిన్న అంటే వాళ్ళ దగ్గర సైజ్ బ్లౌజ్ లేనప్పుడు, ఊర్లో ఉన్నప్పుడు, లేదా ఏదైనా అర్జెంటుగా అకేషన్ వచ్చినప్పుడు, లేదా ఇప్పుడు ఏమంటారు టెన్త్ క్లాస్ అయిపోయిన పిల్లలు కానీ అలాంటి వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర సైజ్ బ్లౌజ్ ఉండదు, డైరెక్ట్గా బ్లౌజ్ కుట్టండి అక్క అని చెప్పేసి వస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనము బాడీ మెజర్మెంట్స్తో కట్ చేసి కుడతాం కాబట్టి ఎప్పుడైనా కూడా మనం సైజ్ బ్లౌజ్తో నేర్చుకోవాలి. కానీ అంతకంటే ముందుగా ఎక్కువగా మనం బాడీ మెజర్మెంట్స్తోని కట్ చేసి కుట్టడానికే ట్రై చేయాలండి. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా, ఏ అంటే ఏ ఊరు వెళ్ళినా, ఏ రాష్ట్రం వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మనకి బాడీ మెజర్మెంట్స్తోని పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఎక్కడికైనా ఎక్కడికి వెళ్ళినా కూడా ఎక్కువగా బాడీ మెజర్మెంట్సే ఇస్తూ ఉంటారు. అండ్ అలాగే సైజ్ బ్లౌజ్తో కూడా నేర్చుకోవాలి. మన దగ్గర అయితే సైజ్ బ్లౌజ్తోనే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారులేండి. అలా మనము రెండు విధాలుగా నేర్చుకోవాలండి. ఏది తక్కువ కాదు, ఏది ఎక్కువ కాదు అన్నట్టు మనము బాడీ మెజర్మెంట్స్తోనైతే ఎక్కువగా ప్రిఫరెన్స్ అయితే ఇవ్వాలి. తర్వాత సైజ్ బ్లౌజ్తో ఈ రెండు విధాలుగా మనము రెండు మెథడ్లో నేర్చుకున్నాము అంటే ఇంకా ఏ సైజ్ బ్లౌజ్ అయినా, ఏ ఎంత లావు ఉన్నా, ఎంత సన్నగా ఉన్నా, ఎలా ఉన్నా కూడా మనం కుట్టడానికి ఈజీగా ఉంటుందన్నమాట. నేనైతే చెస్ట్ లూజ్ అయితే రెండు మూడు రకాలుగా చూపిస్తున్నాను చూడండి. ఒకటి వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ ఒక సైడ్ తూ చూసుకొని దానికి వన్ ఇంచ్ కలపాలి. ఇలా లేదు నెక్ కింది భాగం నుండి చూసుకోవచ్చు. తర్వాత సంక కింది భాగం నుండి చూసుకోవచ్చు. ఏం తర్వాత హ్యాండ్ అంటే ఆర్మ్ లూజ్ని బట్టి కూడా చూసుకోవచ్చు. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కలిపితే చెస్ట్ లూజు అలా చూసుకోవచ్చు. లేదు నడుము లూజుని బేస్ చేసుకొని కొన్ని కొన్ని బ్లౌజెస్ నడుము లూజుని బేస్ చేసుకొని నడుము లూజుకి వన్ ఇంచ్ కలిపితే మనకి చెస్ట్ లూజ్ వస్తుంది. ఈ విధంగా చాలా రకాలుగా మనమైతే చెస్ట్ లూజ్ని అయితే చూసుకోవచ్చండి. ఒకటే మెథడ్ అని కాదు, ఏది ఒక్కొక్కసారి ఒక మెథడ్ అనేది పనిచేయనప్పుడు ఇంకొక మెథడ్లో కట్ చేయొచ్చు అనమాట. అందుకనే అన్ని మెథడ్లు మనము ట్రై చేస్తూ ఉండాలి. నేనైతే చూపిస్తున్నా చూడండి మీకు అన్ని విధాలుగా ఇలా ఆర్మ్ లూజు ఇన్ని రకాలుగా నేనైతే చెక్ చేసుకుంటాను. అయితే మనకి రెగ్యులర్గా వచ్చే కస్టమర్స్కి ఎలా సెట్ అవుతుంది అనేది మనకు ఒక ఐడియా వస్తుంది, మనం అలా కట్ చేస్తూ ఉంటాము. కానీ కొంతమందికి కొంతమంది కొత్త కస్టమర్స్ వచ్చినప్పుడు కానీ, లేదా కొంతమందికి రేర్ సైజెస్ అనేది ఉంటాయన్నమాట. అంటే కొంతమందికి నడుము లూజు చెస్ట్ లూజ్ సమానంగా ఉండొచ్చు, కొంతమందికి నడుము లూజు తక్కువ ఉంటే చెస్ట్ లూజ్ ఎక్కువగా ఉండొచ్చు, లేదా వాళ్ళకి కొంతమందికి నడుము లూజు కొంచెం నడుము లూజు దాదాపు ఎవరికి ఎక్కువగా ఉండదు, కానీ అలా కొంచెం కొంచెం డిఫరెన్స్ ఉంటాయన్నమాట. అంటే ఆర్మ్ లూజ్ తక్కువ అవ్వడము, లేదా చెస్ట్ లూజ్ ఎక్కువ అవ్వడము, అలా చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్కి మధ్య చాలా డిఫరెన్స్ రావడము. ఈ విధంగా అయితే డిఫరెన్స్ వచ్చినప్పుడు మనకి కొన్ని మెథడ్లో మనం అంటే ఇన్ని రకాలుగా చెస్ట్ లూజ్ అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి చెస్ట్ లూజ్ ఎలా చెక్ చేసుకోవాలనేది వస్తే మనం పర్ఫెక్ట్గా ఏ సైజు వారికైనా ఎలాంటి సైజ్ వచ్చినా కూడా మనం ఈజీగా కట్ చేసుకోవచ్చు. నాకు తెలిసి నేనైతే చాలా రకాలుగా చెప్పి ఉంటాను చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలి అనేది. ఇప్పటికీ ఒక నాలుగైదు రకాలుగా నేను చూపించి ఉంటాను. ఒకవేళ ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్స్లో అయితే చెప్పండి. ఇలా మనకి అయితే ఒక బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఖచ్చితంగా మనకి ఉండాల్సింది ఏంటి అంటే చెస్ట్ లూజ్ ఒకటి, ఆర్మ్ లూజ్ ఒకటి మ్యాచ్ అవ్వాలి. ఇవి రెండు మ్యాచ్ అయితే ఖచ్చితంగా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది బ్లౌజు. అండ్ అలాగే మనము బ్యాక్ పార్ట్ కరెక్ట్గా కట్ చేస్తేనే ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా వస్తుందండి. లేదు మనం బ్యాక్ పార్ట్లోనే పొరపాటు చేసామనుకోండి ఫ్రంట్ పార్ట్ కూడా పొరపాటు అయిపోతుంది. చాలామంది ఏంటంటే మనము ఫ్రంట్ పార్ట్లోనే మనకి రాదు కరెక్ట్గా అనుకుంటారు, కానీ ఫ్రంట్ పార్ట్ కట్ అంటే ఫన్ ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా రావాలంటే మనం బ్యాక్ పార్ట్ కరెక్ట్గా కట్ చేయాలన్నమాట. అప్పుడే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇవన్నీ నేను చెప్తూనే ఉన్నాను, అంటే తెలిసిన వాళ్ళైతే ఓకే, తెలియని వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది.
అండ్ నిన్న కూడా ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు, ఏంటంటే ఎప్పుడైనా అంటే నేను నేను వీడియో పెట్టాను కదా, ఎంత ఎన్ని రకాలుగా వీడియోస్ చేసినా అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు వీడియోస్ చేసినా వ్యూస్ అనేది రావట్లేదు, చాలా వరకు తగ్గిపోయాయి అని చెప్పేసి నేను నేను ఒక వీడియో పెట్టాను కదా, ఆ సిస్టర్ అయితే కామెంట్ చేశారు ఎప్పటికైనా వస్తుందక్క అని చెప్పేసి. అంటే సక్సెస్ అనేది ఎప్పటికైనా వస్తుంది, మనం వెయిట్ చేయాలి అని చెప్పేసి. చాలా thanks అండి. ఎందుకంటే నేను అదే అదే ఉద్దేశంతో ఇప్పటికీ త్రీ ఫోర్ ఇయర్స్ నుండి అయితే స్టార్ట్ చేశాను. పర్లేదు, ఒక్కొక్కరికి త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత కూడా సక్సెస్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎప్పటికైనా వస్తుంది అని చెప్పేసి వెయిట్ చేయడమే, ఇంకా ఏం చేయలేము. ఇప్పుడైతే నేను చూసారు కదా, హ్యాండ్ మనము ఈ ఆర్మ్ లూజు చెస్ట్ లూజ్ అయితే మ్యాచ్ అవ్వాలి. మ్యాచ్ అవ్వకపోతే ఎలా చేయాలి అంటే, ఒకవేళ చెస్ట్ ఆర్మ్ లూజు తక్కువ ఉందనుకోండి, మనం కొంచెం పైకి మార్క్ చేసుకోవాలి. లేదు ఆర్మ్ లూజ్ ఎక్కువగా వచ్చిందనుకోండి, సారీ ఆర్మ్ లూజ్ ఎక్కువ వచ్చిందనుకోండి, కొంచెం పైకి మార్క్ చేసుకుంటే మనకు తక్కువ వస్తుంది. లేదు ఆర్మ్ లూజ్ తక్కువ వచ్చిందనుకోండి, తక్కువ వచ్చినప్పుడు ఏం చేయాలి, మనం కిందికి కొంచెం ఒక పావు ఇంచు కిందికి మార్క్ చేసుకొని రౌండ్ అనేది డ్రా చేయాలి. అప్పుడు కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. అది బాగా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడైతే నేను నెక్ కూడా డ్రా చేశాను. తర్వాత ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. మొత్తము నేను ఎక్కువగా షూట్ చేయలేదు. అండ్ ఫ్రంట్ పార్ట్లో కూడా నేను ఆల్రెడీ ఈ ఏమంటారు నెక్ చూస్తున్నాను. నెక్ అనేది ఈ విధంగా చూసుకోవచ్చు, లేదా మనం ఒక స్కేల్ పెట్టేసి ఫస్ట్ హుక్స్ దగ్గర ఇలా స్ట్రేట్గా చూసుకోవచ్చు, లేదా కొంతమంది షోల్డర్ దగ్గర నుండి కూడా క్రాస్గా తీస్తారు, అలా అయినా చూసుకోవచ్చు. ఎన్ని రకాలుగా చూస్తున్నా మనము ఒకటేలాగా వస్తుంది. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చూస్తారనమాట. నెక్ చూడడం కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో చూస్తారు. అండ్ మనము ఫ్రంట్ ఉక్సు పట్టి ఉక్సు పట్టి కూడా హైట్ చెక్ చేసుకోవాలి. ఒకవేళ మన దగ్గర సైజ్ బ్లౌజ్ లేనప్పుడు ఫ్రంట్ పట్టి లెంత్ ఎంత ఉంటుందో దానికి పెద్ద సైజ్ బ్లౌజులు అయితేనేమో వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి, Sorry one inch one and half inch పెట్టుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజులు అయితేనేమో టూ ఇంచెస్ పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే ఎవరికైనా సెట్ అవుతుందండి. ఈ విధంగా బ్లౌజ్ అయితే కట్ చేసేసాను. తర్వాత మీకు చెప్పాను కదా, ఇక్కడ హ్యాండ్స్ కట్ వర్క్ వస్తుంది. ఇలాంటి బ్లౌజులకి కట్ వర్క్ వచ్చినప్పుడు ఏంటంటే మనము ఫోల్డ్ చేసి లోపలికి ఫోల్డ్ చేయడానికి లేకుండా పోతుంది. ప్లస్ ఇలా హ్యాండ్స్కి లోపలికి అంటే కట్ వర్క్ కనిపించేలాగా కుడతాము అన్నా కూడా అది మొత్తం పోగులు పోగుల్లాగా వస్తుందన్నమాట. నేనైతే కొంతమందికి చెప్తున్నాను అనమాట, ఎలా అంటే ఇలాంటివి వచ్చినప్పుడు కొంచెం మనము కుట్టు వేసి రివర్స్కి ఫోల్డ్ చేసామనుకోండి, కొంచెం ఆ కట్ వర్క్ అనేది మిస్ అయిపోతాము. కానీ బ్లౌజ్ ఆగాలంటే అలా చేసుకోవడం బెస్ట్. లేదు అంటే కట్ వర్క్ కనిపించాలి అంటే ఈ విధంగా చేసుకోవచ్చు, అంటే ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి.
ఇదైతే కొంచెం చిన్న సైజ్ బ్లౌజే. ఇక్కడ ఈ హ్యాండ్ అయితే మొత్తము డ్యామేజ్ వచ్చిందండి. నేను కస్టమర్ నేను ఫస్ట్ చూడలేదు, తర్వాత చూశాను అనమాట. కట్ చేసేటప్పుడు చూశాను, మీకు చూపిద్దాం అనుకున్నాను, మర్చిపోయాను నేను. అంతా కట్ చేసి కుట్టేటప్పుడు చూశాను, అంటే అది కిందికి ఫోల్డ్ అయి ఉందనమాట. ఇంకా కస్టమర్ కూడా చూసారో లేదో తెలియదు, నేను తర్వాత చెప్పాను ఇలా డ్యామేజ్ వచ్చిందని చెప్పేసి. ఒక హ్యాండ్కి మొత్తం కట్ వర్క్ ఏమీ రాలే, మొత్తము అలా పోయి ఉందనమాట. ఇప్పుడు నేను ఇలా కట్ చేసేటప్పుడు కూడా నాకు కనిపించలేదనమాట, అంటే కింది వైపు ఉంది అది, అది చూసుకోలేదు, తర్వాత చూశాను అనమాట. నేను కుట్టేటప్పుడు చూశాను, మొత్తం డ్యామేజ్ వచ్చింది. కొంతమంది డ్యామేజ్ పీసులు కూడా తీసుకుంటారు కొంచెం తక్కువగా వస్తాయి అని చెప్పేసి, కొంతమంది ఏమో అది చూసుకోకుండా తీసుకుంటారనమాట. శారీస్ అయితే మన దగ్గరికి డ్యామేజ్ శారీస్ తీసుకొని కూడా వస్తూ ఉంటారు, ఫ్రాక్స్కి కానీ లేదా ఇలా శారీస్గా యూజ్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారనమాట. అన్ని రకాల వస్తుంటాయి అన్నమాట. ఇప్పుడైతే ఈ విధంగా కట్ చేస్తున్నాను. మనకి ఇలా నెట్ వచ్చినప్పుడు సాటిన్ వేస్తే బాగుంటుంది, కానీ ఈ కస్టమర్ ఏంటంటే ఓన్లీ కాటన్ లైనింగే వేయమన్నారు. సరే అని చెప్పేసి కాటన్ లైనింగే వేసేస్తున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి ఈ ప్లెయిన్ నెట్ ఉంటుంది కదా, ఈ ప్లెయిన్ నెట్ని మనము హ్యాండ్స్కి సరిపోదనమాట. క్లాత్ కొంచెం పీస్ తక్కువ వచ్చింది ఈ బ్లౌజ్ పీస్ కాబట్టి సైడ్స్కి యూజ్ చేసేసుకోవచ్చు. ఇక్కడేమో మనకి ఇలా షేప్ బెల్ట్లు అయితే కట్ చేస్తున్నాను. ఈ విధంగా చిన్న క్లాత్ వచ్చినా కూడా మనకు అడ్జస్ట్ చేయడం కూడా రావాలండి. ఈ విధంగా అన్ని రకాలుగా మనము నేర్చుకోవాలి. కట్ చేసి స్టిచ్ చేయడం ఒకటే కాదు, బ్లౌజు చిన్నగా వచ్చినప్పుడు ఎలా యూజ్ చేయాలి, ఇలా అన్ని రకాలుగా నేర్చుకోవాలి. అండ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదే. ఒకవేళ వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ సపోర్ట్.